ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు saibaba అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, ఈ మసీదు మయి ఎంతో దయగలదు. ఈమెకు బిడ్డలపై అత్యంత ప్రేమ. కానీ బిడ్డలకు విశ్వాసం లేకపోతే వారిని ఎలా రక్షిస్తుంది? నా దగ్గరికి వచ్చేవాళ్ళు నాపై నమ్మకంతో, నేను నా మీద ప్రేమతో రండి తల్లి. నేను చెప్పేదంతా మీకోసమే. మీరు కష్టాలలో నా దగ్గరికి వస్తే అన్నీ పోతాయి, అన్నీ తీరుస్తాను. మీ కష్టాలను నేను అర్థం చేసుకుంటాను బిడ్డ. ఒక్కసారి మీ బాధ నాకు చెప్పండి బిడ్డ. మీ మీద మాకు ఎంత ప్రేమ ఉందో చూపుతాను తల్లి. నన్ను నమ్ము, నన్ను నమ్మి నీ బాధ తీర్చుకో తల్లి. ఒక్కసారి రా తల్లి, నా పాదాల చెంతకు రా, నా మసీదు దగ్గరికి చేరు తల్లి, నీ బాధలన్నీ తీరిపోతాయి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.